హాయ్ అండి. తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు కొండల్లో వెలసినట్లే ఇక్కడ పారిజాత గిరివాసుడు ఏడు కొండలపై గోకుల తిరుపతి పారిజాతగిరి ఆలయంలో కొలువై ఉన్నారు. ఈ పారిజాత గిరివాసుడికి ఎదురుగా గరుడు కొండ ఉంది. ఏడు కొండల్లో శేషాద్రి, వృషాద్రి, గరుడాద్రి, అంజనాద్రి, నారాయణాద్రి, వెంకటాద్రి, వృషభాద్రి ఏడు కొండలు ఇక్కడ ఉన్నాయి. తిరుమల వెంకటేశ్వర స్వామికి ఉన్నంత ప్రత్యేకత ఈ స్వామివారికి కూడా ఉంది. తిరుపతిలో నిర్వహించే బ్రహ్మోత్సవాలు, ప్రత్యేక కార్యక్రమాలు ఇక్కడ గోకుల తిరుపతి పారిజాతగిరి పైన కూడా నిర్వహిస్తున్నారు. ఈ ఆలయం గురించి పూర్తి వివరాలతో ఒక వీడియో చేసి లింక్ అయితే ఈ ఛానల్ నేమ్ కింద అయితే పిన్ చేశానండి. ఒకసారి ఆ లింక్పై క్లిక్ చేసి వీడియోని చూడొచ్చు. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం.